శ్రీ రామ జన్మభూమిలో నిర్మాణం అవుతున్నటువంటి భవ్య మందిర వివరాలను కొన్నింటిని ఈ సందర్భంగా తెలుసుకుందాం. ఈ మందిరము నాగర శైలిలో మందిర నిర్మాణం జరుగుతున్నది. మందిరం పొడవు తూర్పు పడమరగా చూస్తే మూడు వందల ఎనభై అడుగుల, వెడల్పు రెండు వందల యాభై అడుగులు, ఎత్తు నూట అరవై ఒకటి అడుగులు ఉంటుంది. ఇది మూడు అంతస్తుల్లో నిర్మాణం అవుతున్నది. మూడు అంతస్తుల్లో ఈ యొక్క మందిరం నిర్మాణం అవుతుంది. ఒక్కొక్క అంతస్తు ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది ఒక్కొక్క అంతస్తు. తర్వాత గర్భగుడి లోపట గర్భగుడి లోపట ఈ యొక్క బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. దాని పై అంతస్తులో దాని పై అంతస్తు లోపట గర్భగుడి లోపట బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన జరిగిన తర్వాత రెండవ అంతస్తు ఏదైతే ఉందో రెండవ అంతస్తు లోపట రామ దర్బార్ రామ దర్బార్ ఉంటుంది. ఆ రామ దర్బార్ లోపట మొత్తం శ్రీ రామ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు హనుమాన్ విగ్రహాలతో ఉండేటువంటి రామ దర్బార్ అది రెండవ అంతస్తులు ఉంటుంది. ఈ విధంగా దీన్ని ఇప్పటి వరకు రచన చేయడం జరిగింది. కనుక ఆ తర్వాత దీని ayodhya రామ మందిరం లోపట ఐదు సభా మంటపాలు ఉంటాయి. ఐదు ఐదు మంటపాలు ఉంటాయి. ఒకటేమో సభా మంటపము, ఆ తర్వాత ప్రార్థనా మంటపము, ఆ తర్వాత సంగీత మంటపము, ఆ తర్వాత రంగ మంటపము. ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు మంటపాల లోపట ఐదు ఈ పద్ధతి లోపట వాటిని ఆలోచించడం జరిగింది. కనుక స్తంభాల పైన ఆ యొక్క దేవీ దేవతల యొక్క విగ్రహాలు ఉంటాయి. అదేవిధంగా సింహద్వారం నుంచి అంటే తూర్పు వైపు నుంచి ఆలయంలోకి ముప్పై రెండు మెట్లుతో ఎక్కిన తర్వాత మనకు ఆ గర్భగుడి మనకు వస్తుంది. అది పదహారున్నర అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ విధంగా మందిర నిర్మాణం యొక్క పని ఈ యొక్క గర్భగుడి మొదటి అంత అంటే గ భూతలములో ఉండేటువంటి మందిరం మందిరం మాత్రం అయ్యింది. ఆ తర్వాత మిగతా రెండు అంతస్తులు జరగవలసి ఉన్నది. ఇది ఏడు వందల ముప్పై రెండు మీటర్ల పొడవులో ఉంటుంది, దీర్ఘచతురస్రాకారంలో ఉంటుంది. తర్వాత నాలుగు నాలుగున్నర మీటర్ల వెడల్పులో ఆ యొక్క ప్రాకారం ఉంటుంది. దీంట్లో నాలుగు చివర్లలో కూడా నలువైపులా ఈ దీర్ఘచతురస్రాకారంలో ఉండేటువంటి ఉండేటువంటి దీంట్లోపట గాను ఒక ఒక్కొక్క చివర ఒక ఒక వైపు సూర్య దేవాలయము, మరొక వైపు శివాలయము, ఆ తర్వాత మరొక వైపు మరొక మూల లోపట గణపతి, ఆ తర్వాత ఇంకొక మూల లోపట అమ్మవారి అమ్మవారికి అంటే నాలుగు ప్రాకారంలో నాలుగు వైపులా ఈ రకమైనటువంటి దేవా ఆలయాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ ప్రాకారానికి ఉండేటువంటి వెనక్కి వైపు భాగం లోపట అక్కడ హనుమంతుని ఆలయాన్ని నిర్మాణం చేయాలనుకుంటున్నారు. అంటే ప్రాకారానికి దక్షిణ వైపున హనుమంతుని ఆలయము, ఉత్తరం వైపున మాతా అన్నపూర్ణ అన్నపూర్ణ ఆలయాన్ని ఈ ఇవి కూడా నిర్మాణంలో జరగబోతున్నాయి. తర్వాత మందిరము యొక్క దక్షిణ భాగంలో సీతమ్మ వారి ఉపయోగించినటువంటి పురాణ కాలంలో ఉండేటువంటి సీతాకూపము, అంటే అది ఒక బావి, ఆ బావి నిర్మాణం బావి ఉంటుంది. ఈ విధంగా రామ మందిర నిర్మాణానికి సంబంధించింది మొదటి దశ పూర్తయినట్టుగా భావిస్తూ ఈ దశ లోపల బాలరాముడిని మనమంతా కూడా తనివి తీరా దర్శించుకొని పునీతులమవుదామని అభిలషిస్తున్నాం.
సార్ ఇప్పుడు.